సో రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేసి తీరుతున్నాం. అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపై సైంటిఫిక్గా ఏర్పాటు చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి అయితే తెలియజేశారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ మొదలైన వారం రోజుల తర్వాతే అంటే మాత్రమే అయ్యిందని, అప్పుడే రుణమాఫీపై బీఆర్ఎస్ సభ్యులు విమర్శ చేయడం సరికాదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని ఉద్దేశించి అన్నారు. అర్హత ఉన్న రుణమాఫీ కాని రైతులు ఉంటే వారి వివరాలు ప్రభుత్వ దృష్టికి తేవాలని, ప్రభుత్వం అందరికీ రుణమాఫీ చేస్తుందని చెప్పారు. బీసీల సంరక్షణకి సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రైతులకు రుణమాఫీ స్టార్ట్ చేసి వారమే అయింది. సో అందరికీ రుణమాఫీ అయితే చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ అయితే జరుగుతుంది. కానీ రుణమాఫీకి సంబంధించి ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికి వివరాలు కూడా మాకు ఇచ్చినట్లయితే మేమే అందరికి రుణమాఫీ చేస్తామని వాళ్ళని అయితే అనడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.